రోజు పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో భాగంగా ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నేను డాక్టర్ రాధిక, ఎంవీఎస్సీ మెడిసిన్, కృష్ణా జిల్లా పశు వైద్యశాల నిమ్మకూరు పశు వైద్యశాలలో వెటనరీ అసిస్టెంట్ సర్జన్గా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం జీవాల్లో నట్టల నివారణ యొక్క ఆవశ్యకత గురించి మాట్లాడుకోబోతున్నాం. జీవాల పెంపకంలో ఉత్పాదకత బాగా ఉండి జీవాలు బరువు బాగా పెరిగి జీవాలు పెంచే రైతులకి లాభాలు సరిగ్గా పొందాలంటే తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తల్లో నట్టల నివారణ కార్యక్రమం ఒకటి. అసలు ఒకవేళ మనం ఈ నట్టల నివారణ చేపట్టకపోతే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందంటే జీవాల కడుపులో నట్టలు ఎక్కువగా ఉండటం వలన జీవాలు మేసే మేత, దాణాలో ఉన్న అన్ని పోషకాలు వాటికి వంట పట్టకుండా ఈ నట్టలే సంగ్రహిస్తూ ఉంటాయి. దీనివలన జీవాల యొక్క పెరుగుదల తగ్గిపోతుంది పోషకాలు లేకపోవడం వల్ల. అలాగే జీవాల పొట్టల్లో నట్టలు ఉండటం వలన చిన్న చిన్న పిల్లల్లో అంటే సంవత్సరం లోపు జీవాల్లో పారుడు వ్యాధి వస్తుంది. అవి పారుతూ పారుతూ నీరసపడిపోతాయి. కొన్ని రకాల ఈ నట్టలు రకరకాలుగా ఉంటాయి. ఇందులో కొన్ని రకాల నట్టలు వాటికి మూతికి కొంకీలు ఉంటాయి. ఈ కొంకీల సహాయంతో అవి పేగుల్ని పట్టుకొని, జీవాల యొక్క పేగుల్ని పట్టుకొని పోషకాలని సంగ్రహిస్తూ ఉంటాయి. కొంకీలతో పేగుల్ని పట్టుకోవడం వలన అవి పట్టుకున్న చోటుల్లో పేగుల నుండి రక్తస్రావం జరుగుతూ ఉంటుంది. ఇలా రక్తస్రావం జరగడం వలన రక్తహీనత కలుగుతుంది. దాంతోపాటు పోషకాలని సంగ్రహించటం వలన విటమిన్ బి ట్వెల్వ్ లెవెల్స్ తగ్గిపోయి దాని వలన కూడా రక్తహీనత వస్తుంది. రక్తహీనత ఎప్పుడైతే వస్తుందో వాటి యొక్క పోషకాలు తగ్గి ఉత్పాదకత ఉత్పాదకత తగ్గిపోతుంది, అంటే బరువు పెరగడం తగ్గిపోతుంది. అట్లాగే ఈ రక్తహీనత వలన జీవాల్లో ఉండే సహజమైన వ్యాధి నిరోధక శక్తి కూడా తగ్గిపోతుంది. దీని వలన ఈ నట్టల వలన కలిగే జబ్బులే కాకుండా వ్యాధి నిరోధకత తగ్గడం వలన ఇతర వ్యాధులు పడే ఇతర వ్యాధుల బారిన పడే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ నట్టల్లో రకరకాల పురుగులు ఉంటాయి. వాటిల్లో కొన్నిటి గురించి ఇప్పుడు నేను చెప్తాను. మొట్టమొదటిది హీమాంకస్. ఇప్పుడే చెప్పాను కదా కొంకీలు ఉంటాయి కొన్ని నట్టలకని. ఈ హీమాంకస్ అనేది ఒక రకమైన కొంకీ పురుగు. ఇది జీవాల యొక్క అబోమాజం అంటే మేత పొట్టలో కొంకీలతో పట్టుకొని ఉంటుంది. ఇది ఆ మేత పొట్ట నుండి రక్తాన్ని పీలుస్తూ ఉంటుంది. ఈ హీమాంకస్ ఉండడం వలన జీవాలకు జరిగే నష్టం ఏంటి ఏంటంటే వాటిల్లో ఈ రక్తాన్ని పీలుస్తూ ఉండటం వలన రక్తహీనత సంభవిస్తుంది. అట్లాగే జీవాల యొక్క శ్లేష్మ పొరలు తెల్లగా మారిపోతాయి. అంటే ఇట్లా మనం చూసినట్టయితే కళ్ళు తెల్లగా ఉంటాయి, దవడల దగ్గర చర్మాన్ని పైకెత్తితే ఆ దవడలు కూడా తెల్లగా మారిపోతాయి. అట్లాగే ఇలా దవడలు వాపు కనపడతా ఉంటుంది, జీవాలు నీరసంగా ఉంటాయన్నమాట. ఇవి పేగుల్లో కుంకీలతో పట్టుకున్న ప్రదేశాల్లో ఇతర బ్యాక్టీరియా కూడా చేరి ఆ బ్యాక్టీరియా వలన కలిగే వ్యాధులు కూడా వస్తూ ఉంటాయి. సరైన సమయంలో కనుక ఈ కొంకి పురుగులు ఉన్నప్పుడు మనం నట్టల నివారణ మందులు కనుక వేయనట్లయితే జీవాలు అకస్మాత్తుగా చనిపోవడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత ఇంకొక రకమైన పురుగు ట్రైక్యూరిస్. ఇది సన్నజీవాల్లో ఉండే ఒక రకమైన నులి పురుగు. దీని వలన ఏంటంటే జీవాలు అందించే పోషకాలు మొత్తం ఈ నులి పురుగులు సంగ్ర సంగ్రహిస్తాయి పోషకాలన్నీ. అట్లాగే ఈ పురుగులు ఆశించినప్పుడు ఆకలి తక్కువగా ఉంటుంది, ఆకలి సరిగా ఉండదు, ఆహారం తీసుకోవు. అట్లాగే పొట్టలు లావుగా తయారవుతూ ఉంటాయి, శరీరం సన్నగా మరియు పొట్ట లావుగా కనపడుతూ ఉంటుంది. అట్లాగే ఈ ఉన్నప్పుడు సన్నజీవాల్లో తెల్లపారుడు వ్యాధి కూడా సంభవిస్తుంది. దీని వలన ఎసిడోసిస్కి లోనై చనిపోయే అవకాశం ఉంది. మూడో రకమైన పురుగు మొనీజియా. ఇది బద్దె పురుగు యొక్క రకం. దీనికి మూతులకి సక్కర్స్ ఉంటాయి. ఈ సక్కర్స్ సహాయంతో పేగులకి అతుక్కుని ఉంటుంది. ఈ మొనీజియా సోకిన జీవాలు ఇవి కూడా సరిగా ఎదుగుర ఎదుగుదల లేకుండా ఉంటాయి. ఇట్లా మొనీజియా సోకిన జీవాలను చూసినట్టయితే మనం జుట్టు పెళుసుగా పొడిబారిపోయి రఫుల్డ్గా ఉంటుంది. అట్లాగే ఈ ఈ నట్ట కనుక సోకితే ఒక్కొక్కసారి పారుడు సంభవిస్తుంది, ఒక్కొక్కసారి మలబద్ధకం సంభవిస్తుంది. ఒకదాన్ని విడిచి ఒకటి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటుంది బద్దె పురుగు పేగుల్లో. దీని తర్వాత స్ట్రాంగైలాయిడ్స్ లేదా నెమటోడిరిస్. ఈ పురుగుల వలన కూడా ఆకలి మందగిస్తుంది. అట్లాగే ఈ పురుగు పురుగులున్న పేగుల్లో పేగుపూత వచ్చి పేగులు ఇట్లా ఎర్రగా ఇన్ఫ్లేమ్డ్గా తయారవుతాయి అన్నమాట. ఈ పురుగులు ఉన్నప్పుడు మనకు కనిపించే లక్షణాలు ఏంటంటే బాగా నీరు లాంటి పారుడు, మనకి పంపు కొట్టినట్టు కొడుతున్నటువంటి పారుడు, లేదా పసుపు పచ్చని పారుడు, లేదా ఆకుపచ్చని పారుడు వస్తాయి. విపరీతమైన పారుడు వలన చిన్న జీవాలు డీహైడ్రేషన్కి లోనై దాహంతో చనిపోతూ ఉంటాయన్నమాట. అట్లాగే ఇంకొక రకం నాడ్యులార్ వామ్ లేదా దీన్నే ఈసోఫాగోస్టోమం అంటారు. ఇవి సోకినప్పుడు కడుపు నొప్పి విపరీతంగా ఉంటుంది. కింద పడుకొని తన్నుకోవడం లేదా వెన్ను విరిచినట్టుగా నిలబడటం, ఆహారం తీసుకోకపోవడం, చాలా సిమ్టమ్స్ చాలా ఎక్యూట్గా ఉంటాయన్నమాట. లక్షణాలు, వ్యాధి లక్షణాలు చాలా తీవ్రంగా ఉంటాయన్నమాట. ఇందులో చిన్న జీవాలు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ జీ ఈ జీవాలు సోకినప్పుడు, ఈ నట్టలు సోకినప్పుడు కూడా కళ్ళు శ్లేష్మ పొరలు తెల్లబడిపోవడం, ఇట్లా వెన్ను విరిచి నిలబడటం ఇలా ఉంటుంది. కాక్సీడియా, ఇవి అతి చిన్న రకానికి చెందిన నట్టలు. ఇవి అపరిశుభ్ర వాతావరణంలో అంటే జీవాల యొక్క పేడ, నీటి, అవి తాగే నీటిలో కానీ లేదా అవి తినే ఆహారంలో కానీ ఈ పేడ కలుషితమైనప్పుడు కాక్సీడియా ఎక్కువగా వస్తుంది. ఈ కాక్సీడియా వచ్చినప్పుడు కూడా విరోచనాలు, జిగురుతో కూడిన కూడిన విరోచనాలు కానీ రక్తస్రావంతో కూడిన విరోచనాలు కానీ వస్తూ ఉంటాయి. ఆకలి చాలా తక్కువగా ఉంటుంది, మందగిస్తుంది. అట్లాగే రెక్టల్ ప్రొలాప్స్ అంటారనమాట. అంటే పెద్ద పేగు యొక్క ఒక పార్ట్ ముడ్డిలోంచి బయటికి వచ్చి ఎర్రగా కనపడుతూ ఉంటుంది. కడుపు ఉబ్బరం ఉంటుంది, కడుపులో నొప్పిగా కూడా ఉంటుంది. ఆ తర్వాత ఇంతవరకు చిన్న జీవాల్లో వచ్చే నట్టలు, పెద్ద జీవాల్లో ఇవి కూడా ఉంటాయి. వాటితో పాటుగా జలగ పురుగులు కూడా ఉంటాయన్నమాట. జలగ పురుగులు ముఖ్యంగా పెద్ద జీవాల్లోనే ఎక్కువగా ఉంటాయి. ఈ జలగలు కూడా రెండు రకాలు, పొట్ట జలగ, కార్జపు జలగ. వీటిలో అతి తీవ్రమైనది కార్జపు జలగ. ఇవి మనకి గొర్రెలు మరియు మేకల్లో చాలా ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది కార్జపు జలగ. ఇది కార్జపు జలగ అనేది చెప్పినట్టుగా జీవాల యొక్క కార్జంలో లక్షణాలు చూపిస్తూ ఉంటుంది. కార్జపు జలగ ఉన్నప్పుడు కార్జం వావ వాపు కలిగి ఉంటుంది, బాగా పెరిగిపోయి హెపాటోమెగలీ అంటారనమాట. అంటే కార్జం వాపు చాలా ఎక్కువగా ఉంటుంది, జ్వరం వస్తుంది, తీవ్రమైన కడుపు నొప్పి వస్తుంది, బరువు తగ్గిపోతాయి, అట్లాగే శరీరం మీద అలర్జీ ఉండి దద్దుర్లు వస్తూ ఉంటాయి. అట్లాగే ఈ కార్జపు జలగలు పాకిన ప్రదేశాల్లో బ్యాక్టీరియా చేరడం వలన ఆ బ్యాక్టీరియల్ డిసీజ్ కూడా వచ్చి కార్జపు జలగల వలన చాలా రకాలుగా జీవాలు చనిపోతాయి. ఈ కార్జపు జలగలు సోకినప్పుడు చిట్ట చివరికి శ్వాస తీసుకోలేకుండా చనిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటాయి కార్జపు జలగలు. సో కార్జపు జలగల తర్వాత పొట్ట జలగ, ఇవి కూడా ఎఫెక్టే చూపిస్తాయి. ఇవేంటంటే పేగులు పొరల్లో ఉంటాయి. పొట్ట జలగ సోకినప్పుడు ఇమ్మెచ్యూర్ యాంఫిస్టోమియాసిస్ వల్ల, అంటే వాటి పిల్లల వలన నష్టం ఎక్కువగా జరుగుతుంది పెద్ద జలగల కంటే కూడా. పిల్ల అవి ఏమవుతాయంటే పేగు పొరల్లో లోపలికి చొచ్చుకుపోయి పేగుల్ని పాడు చేస్తాయి. అందువలన పేగులకు ఉండే ముఖ్యమైన కార్యక్రమం ఏంటి, అవి తిన్న పోషకాలని సంగ్రహించడం. ఎప్పుడైతే ఇవి పేగు పొరల్ని పాడు చేస్తాయో ఇవి పోషకాలని సంగ్రహించవు, జీవాలు బరువు రావు. దీర్ఘకాలికంగా ఈ పొట్ట జలగ ఉన్నట్టయితే కనుక జీవాలు చనిపోతాయి. అసలు ఈ నట్టలు జీవాలకి ఎలా సోకుతాయి? ఎలా సోకుతాయంటే తల్లి కడుపులో నుంచే, అంటే తల్లి శరీరంలో కనుక నట్టలు ఉన్నట్టయితే వాటి ఎగ్స్ తల్లి రక్తం నుంచి మాయ ద్వారా బిడ్డకి ట్రాన్స్మిట్ అవుతాయి అన్నమాట. అట్లాగే ఈ వ్యాధి నట్టలున్న జీవాలు వాటి పేడలో గుడ్లని వదులుతూ ఉంటాయి. ఈ పేడతో కలుషితమైన నీరు కానీ ఆహారం కానీ ఇతర జీవాలు తీసుకున్నప్పుడు కొత్త వాటికి కూడా ఈ నట్టలు సోకుతాయి. అట్లాగే నీరు నిలవ ఉండే ప్రదేశాల్లో మేపడం వలన ఎక్కువగా జలగ వ్యాధి సోకుతుందన్నమాట. నీరు నిలవ ఉండే ప్రదేశాల్లో పేడతో కలుషితమైన దాంట్లోంచి జలగ గుడ్లు బయటికి వచ్చి ఆ నీరు నిలవ ఉండే ప్రదేశాల్లో పెరిగే నట్టల్లో వీటి యొక్క నత్తలు, చిన్న నత్తగుళ్ళల్లో వీటి యొక్క గుడ్లు ఆ నత్తగుళ్ళలు తీసుకుంటాయి. తర్వాత ఆ నత్తగుళ్ళు ఆ చుట్టుపక్కల ఉన్న గడ్డి మీద గుడ్లు పెట్టడం ద్వారా ఈ జలగ పురుగులు ఆ గడ్డి తిన్న జీవాలకి సోకుతాయి అన్నమాట. అందువలన నీరు నిలవ ఉండే ప్రదేశాల్లో ఉండే గడ్డి జీవాలకి మేపకూడదు. ఈ రకంగా నట్టలు జీవాలకి సోకే అవకాశం ఉంది. మనం నట్టల నివారణ కార్యక్రమం ఎలా చేయాలి? ఎలా చేయాలంటే ఇప్పుడే చెప్పుకున్నట్లుగా తల్లి నుంచి బిడ్డకి నట్టలకు సంబంధించిన గుడ్లు సోకే అవకాశం ఉంది కాబట్టి పుట్టిన తర్వాత మొదటి నెలలోపే సన్నజీవాలకి నట్టల నివారణ మందులు ఇవ్వాలి. అట్లాగే మూడో నెల వచ్చేటప్పటికల్లా రెండో మోతాదు ఇవ్వాలి. సో జీవాలు చిన్నగా ఉన్నప్పుడు సంవత్సర కాలం వరకు ప్రతి రెండు నెలలకి ఒకసారి నట్టల నివారణ మందులు తాగించాలి. సంవత్సరం తర్వాత ప్రతి ఆరు నెలలకి ఒకసారి ఈ నట్టల నివారణ మందులు తాగించాలి. అట్లాగే మాన్సూన్ ముందు అంటే వర్షాకాలానికంటే ముందు తప్పనిసరిగా ఈ కార్యక్రమం చేపట్టాలి. పశుసంవర్ధక శాఖ ద్వారా ప్రతి సంవత్సరం జీవాలకి రెండు సార్లు, మాన్సూన్కి ముందు ఒకసారి, అట్లాగే డిసెంబర్ నెలలో రెండోసారి నట్టల నివారణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు సమీప పశు వైద్యశాలలో కంపల్సరీ పశు వైద్యుడిని సంప్రదించి ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోండి. దీనికి చికిత్స ఎట్లా చేయాలి, ఎలా చేయాలంటే ఇప్పుడే చెప్పినట్టుగా క్రమం తప్పకుండా షెడ్యూల్ ప్రకారం నట్టల నివారణ మందులు తాగించాలి. అట్లాగే ఈ నట్టలు అన్ని ప్రాంతాల్లో ఒకే రకంగా ఉండవు. ఇప్పుడు చాలా రకాల నట్టలు చెప్పాను కదా, వాటిల్లో ప్రాంతాన్ని బట్టి ఫర్ ఎగ్జాంపుల్ నీరు నిలవ ఉండే ప్రాంతాల్లో ఒక రకమైన నట్టలు ఉంటాయి. అట్లాగే వర్షాభావ పరిస్థితులు ఉన్న ప్రాంతాల్లో ఇంకో రకమైన నట్టలు ఉంటాయి. కాబట్టి మనం నట్టల నివారణ మందులు వేసేటప్పుడు ఆ పేడ పరీక్ష చేయించుకోవడం తప్పనిసరి. పేడ పరీక్ష చేయించడం ద్వారా పశు వైద్యులకి వాటి గుడ్లను చూసి ఏ రకమైన నట్టలు ఉన్నాయో కనిపెట్టగలుగుతారు. దానిని బట్టి మీకు మందులు ఇప్పిస్తారు. కొన్ని రకాల నట్టల మందులు చూసినట్టయితే ఆల్బెండజోల్, ఫెన్బెండజోల్ ఇవన్నీ కూడా ఏంటంటే నులి పురుగులకి, కొంకి పురుగులకి పనిచేస్తాయి. నిక్లోజమైడ్, ప్రాజిక్వెంటలు ఇట్లాంటి మందులు వచ్చేటప్పటికి బద్దె పురుగులకి పనిచేస్తాయి. ఆక్సిక్లోజనైడ్, రిఫాక్సినైడ్ ఇవి జలగలకి పనిచేస్తూ ఉంటాయి. ఇటువంటి మందుల్ని మీరు నట్ట యొక్క రకాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా రెండు రకాల నట్టలు ఉన్నట్లయితే వీటికి సంబంధించిన మిశ్రమ మందులు కూడా ఉంటాయి. ఈ మిశ్రమ మందుల్ని వాడాల్సి వస్తుంది. సో ఈ కార్యక్రమాన్ని వీక్షించినందుకు రైతు సోదరులకి ధన్యవాదాలు.